హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే మామూలుగా అయితే తోటకూర మెంతికూర హార్వెస్టింగ్ చేస్తారు. నేనేమో ఇందులో మెంతాకుల హార్వెస్టింగ్ చేస్తున్నాను అనమాట. ఇది మొత్తం కూడా గ్రీనరీగా ఉంది చూడటానికి. ఫ్లవర్స్ వచ్చాయి కదా, వైట్ వైట్ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్సే కాయలు అవుతాయి అన్నమాట. చూడడానికి చాలా అందంగా ఉంది గ్రీనరీగా. ఇదిగోండి, ఇవి చిన్న కాయలు, దాంట్లో నుంచే మనకి మెంతులు అనేది వస్తాయి. మనం మెంతాకులంతా హార్వెస్ట్ చేస్తే మళ్ళీ చిగుర్లు అనేవి మళ్ళీ వచ్చి మళ్ళీ ఆకులు స్టార్ట్ అవుతాయి అన్నమాట. వీటికి నేను ఎటువంటి ఎరువులు కూడా వేయలేదు. మీరందరూ కూడా ఈజీగా కుండీలలో పెంచుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని హార్వెస్ట్ చేస్తున్నానండి. ఓన్లీ ఆకులే హార్వెస్ట్ చేస్తున్నాను. మీకు ఇలా ఓన్లీ ఆకులే హార్వెస్ట్ చేయడం కష్టం అనిపిస్తే మీరు డైరెక్ట్గా కూడా కట్ చేసుకునేయచ్చు. ఆల్రెడీ నాకు పూత అనేది వచ్చేసింది, దానివల్ల నేను ఆకులే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ కాయలు కూడా అలానే ఉంటే మనకి మెంతులు అనేవి వస్తాయి. ఇటు పక్క నేను టమాటాలు కూడా వేశాను. ఇది ఆల్రెడీ కొన్ని టమాటాలు వచ్చాయి. సైడ్కి చిగుర్లు అనేది వచ్చి ఇది మొత్తం కూడా మొత్తం పూత వచ్చేసింది. ఇక్కడ ఒక చెట్టు ఉంది, దీంట్లో మొత్తం కూడా కాయలు ఉన్నాయి. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో హార్వెస్ట్ చేసుకోవచ్చండి. టమాటాలు వచ్చాయి. ఇక్కడ నేను హార్వెస్ట్ చేసిన మెంతాకులండి. ఇలా నాకు కావలసినంత కోసుకున్నాను అనమాట. మళ్ళీ చిగుర్లు వచ్చినప్పుడు, ఆకులు వచ్చినప్పుడు మళ్ళీ కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మెంతులు వేసానండి. మెంతులు వేసిన వీడియో కూడా ఉందన్నమాట. మీకు అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదండి. ఒక లైక్ ఇచ్చుకొని షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.